మన ప్రకాశం జిల్లా రాష్ట్రానికి ఆదర్శంగా నిలిచే విధంగా మనం తీసుకోవాలి. ఇదే పద్ధతి మనం మూడు నెలల క్రితం నుంచి కనిగిరిలో జీరో డెలివరీస్ ఉన్న పరిస్థితుల్లో అక్కడ రెనోవేట్ చేసి ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ట్వంటీ వన్ పదకొండు సిజేరియన్ సెక్షన్ జరిగాయి, డెలివరీస్ బాగా జరిగినాయి. అది చొరవ ఉంది అక్కడ ఎమ్మెల్యే గారు. ఇక్కడ కలెక్టర్ గారు చొరవతోటి ఎమ్మెల్యే గారి యొక్క సహకారంతో పూర్తి స్థాయిలో జిల్లా కేంద్రంలో ఇది ఏర్పాటు చేయడం జరిగింది. నేను కలెక్టర్ గారిని నెక్స్ట్ ఎంసీహెచ్ హాస్పిటల్ కూడా విజిట్ చేసి అక్కడ కూడా డెలివరీస్ బాగా అవుతున్నాయి కాబట్టి ఎంసీహెచ్ హాస్పిటల్ ఒంగోలులో కూడా ఇలాంటి ఎంఎన్సీయూని ఏర్పాటు చేయాలని చెప్పేసి నేను వారికి కూడా ఆదేశిస్తా ఉన్నాను. ఈ విధంగా చొరవ తీసినట్టయితే ఒంగోలులో మనం వీలైనంత వరకు శిశు మరణాలను తగ్గించే విధంగా చర్యలు తీసుకోవడానికి ఉంటుందని చెప్పి కోరుకుంటూ, ఇది మంచి శుభపరిణామంగా ఇది మా ప్రభుత్వం ఏర్పాటైనటువంటి సంవత్సరం పూర్తి కావాల్సిన తరుణంలో ఇవి ఓపెన్ చేసుకోవడం కూడా ఒక మంచి థీమ్తో మనం ఓపెన్ చేసుకున్నాను కూడా నేను తెలియజేస్తాను.